ఎంసెట్, పదహారున ఐసెట్, పద్నాలుగున ఈసెట్, ఇరవై ఎనిమిదిన ఎడ్సెట్, ముప్పైన లా సెట్, ఇరవై ఐదున పీజీ సెట్, పద్నాలుగున పీఈ సెట్, మొత్తం ఏడు సెట్లు డేట్స్. అన్ని అన్ని మే అన్ని మే మే గత కొద్ది రోజులుగా కూడా ఏదైతే అందరిలో కూడా ఉత్కంఠ ఈ ఎంసెట్ సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒంటరిగా వెళ్తుందా లేకపోతే ఉమ్మడి కోసం ఇంకా ప్రయత్నం చేస్తుందా అనే దానికి ఫైనల్గా ఒక డిసిషన్ తీసుకొని ఆంధ్రప్రదేశ్ సొంతంగా ఎంసెట్కి వెళ్ళాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇది మనం మే ఎగ్జామ్స్ కానీ కండక్ట్ చేయకపోతే వాళ్ళకి అడ్మిషన్స్ ఇబ్బంది అవుతాయి. మే ఎగ్జామ్స్ కండక్ట్ చేయాలంటే ఇప్పటి నుంచే ప్రిపరేషన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే అన్ని రకాలుగా ఆలోచించి ఇంకా కాన్ఫిడెంట్ పొజిషన్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా సొంతగా ఈ ఎంసెట్కి వెళ్ళాలని చెప్పి కూడా డిసిషన్ తీసుకున్నాం. దానికి మే టెన్త్ ఎగ్జామినేషన్ డేట్గా డిసైడ్ చేయడం జరిగింది. ఈ మొత్తం EAMCET, ICET, ECET, EdCET, LAWCET, P G CET, P E CET మొత్తం ఏడు రకాల సెట్స్ ఉన్నాయి. ఇవి పదో తారీఖున ఎంసెట్, పదహారున ఐసెట్, పద్నాలుగున ఈసెట్, ఇరవై ఎనిమిది మే ఎడ్సెట్, ముప్పైన లా సెట్, ఇరవై ఐదు మే పీజీ సెట్, అలాగే పద్నాలుగున పీఈ సెట్. ఈ ఏడు సెట్స్ కూడా మొత్తం ఎగ్జామినేషన్స్ డేట్స్ ఇవ్వటం జరిగింది. దీనికి షెడ్యూలు తర్వాత మిగతా ఇతర వివరాలు ఏపీ హైయర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్ మీకు త్వరలోనే నోటిఫికేషన్ ఇస్తూ ఉంది. ఈ మొత్తం ఈ సెట్ ఎంసెట్ ఎగ్జామ్ నిర్వహణ సెంటర్లు వీటికి సంబంధించి ఒక సెట్ కమిటీ కూడా ఒకటి కాన్స్టిట్యూట్ చేశాం.